దయచేసి తీసి మీడియా మిత్రుల్ని పోలీసులు రానివ్వట్లేదు కదా సోషల్ మీడియాలో పెట్టండి మాట్లాడి ఎవడ ఆపుతాడో చూస్తాను తీసారా నా పేరు మహాలక్ష్మి సిహెచ్ మహాలక్ష్మి సిహెచ్ అంటే చెన్న మహాలక్ష్మి నేను వైజాగ్ నుంచి వచ్చాను నేను సైట్ ఇంజనీర్ని డిప్లొమా చేశాను పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను ఈ సమగ్ర శిక్షలో నేను పని చేసి పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి బిల్డింగ్లు కట్టాను ఎన్నండి వందకు పైగా పైగా పద్నాభ మండలం వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి స్కూల్ బిల్డింగ్లు కట్టాను వాళ్ళు బాత్రూములు వెళ్ళడానికి వేయడానికి బాత్రూమ్లు కట్టాను వాళ్ళు బయటకు వెళ్ళకుండా లోన్ ఆగి ఉండడానికి కాంపౌండ్ వాల్స్ కట్టాను ఈ రోజు కేజీపీ పిల్లలు అనాథులు క్షేమంగా ఉండడానికి బిల్డింగ్లు కెట్టాం ఈ రోజు జగన్ అన్న అమ్మఒడి అంటున్నారే అది సిఆర్పిలు ఫోన్లో పెడతానే అది జరుగుతుంది ఈ రోజు జగన్ అన్న కిట్టు జగన్ అన్న కిట్టు అంటున్నారే ఆ కిట్ లో ఏంటంటే తెలుసా పుస్తకాలు ఉంటాయి నోట్ పుస్తకాలు ఉంటాయి టెస్ట్ పుస్తకాలు ఉంటాయి షూలు ఉంటాయి సాక్స్ ఉంటాయి బెల్ట్లు ఉంటాయి ఉన్నాయమ్మా ప్రతి ఒక్క ఐటమ్ విడివిడిగా విడివిడిగా పెట్టాలి పుస్తకాలు ఇక్కడే పెట్టాలి పెన్నులు ఇక్కడే పెట్టాలి ఇక్కడే పెట్టాలి ఇది కలిపితే ఉద్యోగం తీసేస్తా అది ఇక్కడ పెడితే ఉద్యోగం తీసేస్తా అన్న నాకు అర్థం కావట్లేదు నువ్వు నాకు ఎంత ఇస్తున్నావే జీతం యాభై వేలు ఇస్తున్నావా

అంటున్నావు గుట్టు అన్నావు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు నువ్వు లక్షల చేత టీచర్లు చేస్తున్నారా మా మేం చేస్తున్నావు కాంట్రాక్ట్ ఎంప్లాయీ చేస్తున్నావు మా శ్రమను దోచుకుంటున్నావు

ரெண்டு மண்டல திரு பெட்டரோல் டபுள் இன்ன பிள்ளை ஜன்னா மாணமாவா அம்மோடு நல்லிச்சா ரேஷன் கார்டு ஆரோக்கிய మమ్మల్ని రోడ్డు మీద పెడతావా అన్నా నేను విజయవాడ రావడానికి నా దరిద్రం నా దరిద్రం ఉల్లిపాయలు కొంటున్నాను బాబు పోలీస్ అన్నా పోలీస్ అట్ట నన్ను వదండి ఉల్లిపేలు కొండోని రావాల్సి వచ్చిందన్నా అన్నా గాంధీజీ స్థాపించిన రాజ్యంలో ఉన్నామా ఇంద్రామున్న రాజ్యంలో ఉన్నామా ఏ రాజ్యంలో ఉన్నామన్నా నాకు ఎక్కడ అర్థం కావట్లేదన్నా కానీ ఒకటి జగన్ అన్న మాట ముందు అన్న అంటున్నాను మాట వెనక అన్న అంటున్నాను నేను ఎంత ప్యాన్ ఒకసారి ఆలోచించు నేనే ఓటేన అంటున్నానంటే టీడీపీ వాళ్ళు ఇంకేం ఓటేస్తారన్న నీకు ఎవరు ఓటేస్తారన్న ఇంతమంది ఆడోలు ఏడుస్తున్నారే పదహారు రోజుల నుంచి సమ్మె చేస్తున్నావే జీతం లేవు

మీడియా మిత్రులు సార్ ఓన్కి రావనివ్వట్లేదు ఓకే ఎఫ్పీడీ ఆఫీస్కి వెళ్ళనివ్వట్లేదు పాకిస్తాన్ వాళ్ళని కాబట్టి పాకిస్తానీ ఆంధ్ర బోర్డర్లని దగ్గరిపోవాలి ప్రతి మాట పంపించండి ప్రతి మాట ప్రతి వాక్యం పంపించండి అన్న బైబిల్లో ఒక మాట ఉంటుందన్న కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే కట్కం పట్టుకున్నవాడు కట్కంతోనే పోతాడు నువ్వు ఏ వాగ్దానం మీద ఇచ్చావో ఆ వాగ్దానం నెరవేర్చకపోతే అదే వాగ్దానంతో నువ్వు బయటికి వెళ్తావు అన్నా నువ్వు కూడా బయటికి వెళ్తావు जय हिंद जय हिंद फटाफट से ऊर्जा लाइक तो मत ले ले फटाफट से ऊर्जा लाइक तो मत ले ले लाइक तो मत ले ले फटाफट से ऊर्जा लाइक तो मत ले ले फटाफट से ऊर्जा लाइक तो मत ले ले